ఆవేశంగా ఉద్రేకంగా మాట్లాడేశారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు ఈ కోపాలు ఉద్రేకాలు పౌరుషాలు ఆ రోజు తమ హైదరాబాద్ లో అవమానించినప్పుడు ఏమైపోయని అడుగుతా ఉన్నాను ఏమైపోయాయి అవమానించినవి వాడింటికి తిన్నాకి వెళ్తారా ఓహో ఏమి రాజకీయం అండి ఏమి నటనండి సినిమాలు నటించండి రాజకీయాలు నటించకండి పవన్ గారు రాజకీయాల్లో నటించి యూత్ పాటు చేయకండి ప్రజలకు పాటు చేయకండి బాబయ్యా మీకు నమస్కారం పెడతా ఉన్నాను రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాలు ఉన్నామండి రోజు ప్రజలు సేవ చేసినా కూడా దిక్కు ఉండదు మాకు మీరు ఎప్పుడో డెబ్బల నుంచి వచ్చేసి నెలలకు సంవత్సరం వచ్చేసేసి సేవ చేస్తారా అంటే ఏంటో ప్రజల యొక్క పరిస్థితులు ఏంటో అయ్యా తెలుసుకోకుండా మీ వ్యవహార శైలి ఉందన్నయ్య ఓహో అనట్లేదు అన్నయ్య రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీ వ్యవహూ ఏంటో తిరిగట్లేదు అన్నయ్య చంద్రబాబు నాయుడు గారి ఎస్టేట్ లో జనరల్ మేనేజర్ పోస్ట్ ఇచ్చారని మనం చెప్పారండి దానికి మళ్ళీ కొత్తగా మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా యాడ్ చేశారు కాపుల్ని చట్టగా కొనేయడం కోసం మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా రెండో పోస్ట్ కూడా ఇచ్చి జనరల్ మేనేజర్ మార్కెటింగ్ మీద వచ్చేసారండి అయ్యా ఇది మన ఎమ్మెల్యే కోసం అయ్యా మా పిఠాపురం పెద్దలు చెప్తుంటారు సార్ ఆయన లక్ష ఓట్లు మెజార్టీ కదటండి మూడు లక్షల ఓట్లతో గెలుస్తారట అయ్యా ఇంకొకరికి లక్ష రూపాయలు చెప్పడం జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తారటండి అయ్యా ఈ పిఠాపురం ఓట్లందరూ అమ్ముడైపోయే మనుషులు వారు స్వచ్ఛమైన మనుషులు స్వచ్ఛమైన హీరో ప్రజలు మాత్రం అవినీతి పనులు అమ్ములైపోయే మనుషులు ఇంకోటండి అయ్యా ఎమ్మెల్యే అయితే ఇళ్ళ కట్టిస్తాను ఇళ్ల తోలను లేదా సిమెంట్ రోడ్డు ఇస్తాను బడి కట్టిస్తాను ఇంకోటి చెప్పాలా స్వచ్ఛమైన నీరు ఇస్తానని చెప్పాలా ఇవి చెప్పట్లేదండి అయ్యా స్వచ్ఛమైన సారా నేను అధికారం వస్తే స్వచ్ఛమైన సారా మీకు అందుబాటు చేస్తా అని చెప్పేసి చెప్పడం అయ్యా